విఆర్ఎం మీడియా ఛానల్లో బిజినెస్ పర్సనల్ ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింది నంబర్ని సంప్రదించగలరు అందరికీ నమస్కారం విఆర్ఎం మీడియా న్యూస్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం నేను మీ స్వాతి పిల్ల ప్రేటపడి మండల పెద్ద శంకర్పూర్ గ్రామంలో గత ఇరవై సంవత్సరాల నుంచి నేను యానిమేటర్గా చేస్తున్నాను ఈ ప్రభుత్వం ఈ సంవత్సరంలో ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత నన్ను ఈ ఈ పార్టీకి సంబంధించిన దానివి కాదు నువ్వు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన దానివి నువ్వు నాకు ఇది ఇక్కడ చేయడానికి వీలు లేదు నువ్వు వేరే ఊరు ప్రతిపాడి వేయించుకో లేకపోతే ఇక్కడ ఇక్కడ మాకు చేయడానికి ఇది లేదు మేము వేరే వాళ్ళని వేసుకుంటున్నాము అని నన్ను వీధిలోంచి పక్కన పెట్టడం జరిగింది నాకు మీ నన్ను పక్కన పెట్టారు ఎందుకు పెట్టారు అనేసి తిరుతరావు గారి దగ్గరికి వెళ్ళాను తిరుపతి గారి దగ్గరికి వెళ్తే ఇక్కడ నాకు మీరు చేయడానికి వీలు లేదు మీరు వెయ్యసారు పని చేశారు కాబట్టి ఇక్కడ మీ పార్టీ వచ్చిన తర్వాత మీరు ఏం చూంది కానీ ఇక్కడ చేయడానికి వీలు అనేసి నన్ను అన్నారు అడితే అది కదా సార్ అదేంటండి నేను ఏ ప్రభుత్వం వచ్చినా గవర్నమెంట్ కి సంబంధించి మేము చేస్తాము నేను ఆ పార్టీ ఈ పార్టీనే ఉందండి మాకు చేయవలసింది అదే కదా ఏ ప్రభుత్వం వచ్చినా మేము చేయాలి మరి నేను ప్రోత్సహించి నేను వైఎస్ఆర్ సిప్ లో చేయడం ఏంటనేసి నేను అడిగితే లేదు నువ్వు మౌతులో మాట్లాడేవు మీడియాతో మాట్లాడావు నువ్వు ఇక్కడ ఇక్కడ చేయడానికి లేదనేసి నన్ను చాలా మాటలు నన్ను మాట్లాడారు నువ్వు అసి కులానికి చెందిన దానివి నువ్వు మా మా ఇక్కడ ఇక్కడ చేయడానికి లేదనేసి నన్ను చాలా మాటలు నన్ను చాలా బాధ పెట్టారు చాలా కించపరిచారు ఆయన నేను ఎంతో ఇది పడ్ ఇంకో బాధపడ్డాను ఆ తిరుపతి గారు కాళ్ళు కూడా పట్టుకున్నాను అది కాదు సార్ నేను బతలేని దాన్ని నేను చాలా బాధపడుతున్నాను పెళ్లి పిల్ల పెళ్లికి కూడా అప్పులు చేశాను నేను పది లక్షలు అప్పులు చేశాను ఇంకా అప్పులు బాగైపోయి ఉన్నాను నాకు ఇది ఇదే దారి తప్ప నాకు ఏది దారి లేదు సార్ నేను ఇందు మీద బతుకున్నాను ఇరవై సంవత్సరాల నుంచి నా మీద ఏమి రేమరకు లేదు నేనేమి పనులు నేను నేను నా వల్ల ఇక్కడ ఏమీ జరగలేదు కానీ నన్ను ఎందుకు వీధిలోంచి తీసేశారు నా మీద ఏ తప్పు లేకుండా నన్ను తీవలసిన పని ఏంటి అనేసి నేను అడిగాను నువ్వేం చేసినా నాకు ఇక్కడ చేయడానికి లేదమ్మా నువ్వు చేసి నాకు మాకు అవసరం లేదు నువ్వు ఏ ప్రభుత్వం ఆ ప్రభుత్వం వస్తుంది ఆ ప్రభుత్వంలో చెయ్యి అనేసి నన్ను సంవత్సరం నుంచి నన్ను పక్కన పెట్టారు నా అయితే అందరికి అందరి దగ్గరికి వెళ్ళి వెళ్ళమన్నారు కలమన్నారు వెళ్ళాను వాళ్ళ కాళ్ళు కూడా పట్టుకున్నాను అదే రామకృష్ణ గారు కూడా కాలు కూడా పట్టుకున్నాను వెళ్ళి చూస్తానమ్మా అన్నారు కానీ నాకు న్యాయం జరగలేదు కాబట్టి మీరు కూటమి ప్రభుత్వం మీరు అందరి నాయకులు నాకు మేల్చే న్యాయం చేయమని నేను అడుగుతున్నాను నాకు మీరు ఎమ్మెల్యే దగ్గరికి కూడా వెళ్ళాను ఎమ్మెల్యే గారు కూడా అడిగితే ఆవిడేమన్నారంటే అమ్మ నేనేమో గ్రామ గ్రామ లీడర్లో తప్ప గ్రామ లీడర్లు గ్రామ లీడర్లని సంప్రదించు వాళ్ళు అడిగితే వాళ్ళు చెయ్య చేయమంటే చెయ్యి వాళ్ళు చెప్పిన మాట నేను చేస్తాను వాళ్ళ మాట నేను తీసాను వాళ్ళు ఏదంటే అదే అనేసి నన్ను నన్ను అన్నారు సరే మేడం గారు అలా కాదు మేడం గారు నాకు భర్త లేడు ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు ఏంటి భర్త చెడిపోయి నాకు ఇద్దరు పిల్లలు ఏంటి నాకు ఈ దాదారు ఈ వయసులో నేను బయటికి వెళ్ళి నేను పని చేయలేను మీరు ఏదో దారి తీరు అని అన్నాను మీరు వెళ్ళి ఆ ప్రతిపాల్లోకి వెళ్ళి ఆ కన్నబాబు గారు అడగమ్మా ప్రతిపాలు ఏంటనేసి నన్ను అన్నారు వచ్చేసి వచ్చేసేనండి నాకు ఏ దారి లేక నాకు న్యాయం జరగక మీడియాని సంప్రదించి సంప్రదించడం జరిగింది మీరు నాయకులందరూ నాకు న్యాయం చేయమని వేడుకుంటున్నాను